హాయ్ అండి, welcome to Jyothi Kitchen. ఇవాళ వీడియోలో నేను చికెన్ వెరైటీ చేస్తున్నానండి. ఆ చికెన్ పేరు యెల్లో హీట్ చికెన్ అనమాట. దానికి ఎలా చేద్దాం అనేది నేను చూపించబోతున్నాను. చిన్న పిల్లలైనా కూడా పెద్దలైనా కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు ఒకసారి చేశారనుకోండి, మళ్ళీ మళ్ళీ ఇదే చేయాలనిపిస్తుంది, ఇదే తినాలనిపిస్తుంది. అంత జ్యూసీగా బాగుంటుంది. అది ఎలా చేయాలనేది చూద్దాం. నేను చికెన్ తీసుకున్నానండి. 1 టీ స్పూన్ సాల్ట్ వేసి కడిగేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే కుక్కర్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. పచ్చిమిరపకాయలే ఎక్కువ పడతాయండి, మొత్తం పచ్చిమిరపకాయలే ఎక్కువ అవసరం ఉంటుంది కాబట్టి ఎక్కువ వేసుకున్నాను. కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ అందులో వేసేసుకుని కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతుండాలన్నమాట. ఈ విధంగా కలిపేసుకోవాలి, అన్నిటి ముక్కలకు కలిసేలాగా కలిపేసుకుని ఇప్పుడు టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా కలిపేసుకోవాలి. మంచిగా మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలన్నమాట. కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకున్న తర్వాత మనం సిమ్లో పెట్టామనుకోండి, ఈ విధంగా వాటర్ వస్తుంది. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఆ వాటర్ మొత్తం డ్రై అయిపోవాలండి, ఆయిల్ రావాలి, అంతవరకు ఫ్రై చేయాలి. ఈ విధంగా ఆయిల్ రావాలన్నమాట. అయితేనే అప్పుడు మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు అలాగే 1 టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నానండి. మంచిగా పచ్చివాసన పోయేంతవరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటే ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి. మెయిన్ ఇదేనండి చికెన్లో స్పెషల్, మిరియాల పొడి కంపల్సరీ ఉండాలి, అదే వేయాలి. చాలా బాగుంటుంది మిరియాల పొడితో టేస్ట్ అనేది చాలా మంచిగా వస్తుంది, టేస్ట్ స్పైసీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత వాటర్ మనకి ఎంత కావాలి అనుకుంటే అంత వాటర్ వేసుకోవచ్చు. హాఫ్ గ్లాస్ని వాటర్ వేసుకొని మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టేసి ఇప్పుడు మళ్ళీ తీసి చూద్దాం. 10 మినిట్స్ అయిపోయిన తర్వాత మంచిగా ఈ విధంగా కలిపేస్తూ ఉండాలన్నమాట. మనం ఫ్రై చేసినప్పుడే సగం ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు నేను 10 మినిట్స్ మళ్ళీ వాటర్ వేసి ఉడికించాను. ఇప్పుడు చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా యెల్లో హీట్ చికెన్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాము. చాలా బాగుంటుందండి, చాలా జ్యూసీగా ఉంటుంది. మీరు కూడా దీన్ని ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని టేస్టీ రెసిపీ కోసం జ్యోతి కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.